గత నాలుగు రోజుల నుంచి కూడా మన యొక్క ప్రదర్శన కార్యక్రమాలు ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి నిర్వహణ కమిటీ సభ్యులు విష్ణుమలకల ఆంజనేయులు గారు, సోమవారపు చలమయ్య గారు, దాసరి వాసు గారు, ఆకుల వీర్రాఘవయ్య గారు, బండ్లమూడి వెంకటేష్ గారు, మన్నే వెంకట సుబ్బయ్య గారు, గుమ్మా లక్ష్మయ్య గారు, దానబోయిన గంగదాత గారి శ్రీనివాసరావు గారు, తొలసూరు కాటంరాజు గారు, జంపని సూర్యనారాయణ గారు, చావలి ఏడుకొండల యాదవ్ గారు, బొప్పరాజు వాసు గారు మన యొక్క పర్యవేక్షణల కార్యక్రమాలను ఇంత బ్రహ్మాండంగా నాలుగు రోజుల పాటు నుంచి కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎంత కూడా కొంచెం దూరంగా ఉండి సహకరించాలి. ఈ రోజు ఈ కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తయిపోతాయి. ఆఖరి రోజు ఈ రోజు.
బాబు ఇప్పుడు వచ్చే జత, తర్వాత వచ్చే జత కొంచెం బెదిరే అవకాశం ఉంది. పత్తిపాడు పోటీలో కూడా బెదిరి ఇబ్బంది పెట్టింది. ఇట్లా అయితే ఇబ్బంది, వారు మరి రాలేమని చెబుతున్నారు. మీరంతా కూడా బయటికి వెళ్తేనే ఆ జతను తీసుకొస్తామని తెలియజేశారు. మీ ఇష్టం, పోటీలు జరగాలంటే బయటికి వెళ్ళాలి, లేకపోతే అంతే ఉండండి, మేము కూడా వెళ్ళిపోతాం.
ఏమండి కూర్చోండి అయ్యా, కూర్చోయా, కూర్చోవాలి. ఇంకా
సంపటం వీరబ్రహ్మ నాయుడు అంట. ఉదయందనం గ్రామం అంట. ఉదయందనం గ్రామం, పల్నాడు జిల్లా.
గుమ్మా శ్రీనివాసరావు గారిని, దానబోయిన స్వామిబాబు గారిని ఈ జత యజమానికి మళ్ళీ ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి కార్యక్రమాలు గుమ్మా వెంకటేశ్వరరావు గారి యొక్క క్రీడా ప్రాంగణము వారి కుమారుడు గుమ్మా శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. రావాలండి, జత రెడీగా ఉన్నాయండి. అదేవిధంగా పసుపులేటి ఏడుకొండల గారిని ఆహ్వానిస్తున్నాము.
నెక్స్ట్ జత అన్న.
కీర్తిశేషులు గుమ్మా వెంకటేశ్వరరావు గారి యొక్క క్రీడా ప్రాంగణంలో, అదేవిధంగా దానబోయిన స్వామిబాబు గారి యొక్క క్రీడా ప్రాంగణంలో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు నాలుగు రోజుల పాటు నుంచి కూడా అంత బ్రహ్మాండంగా హోరాహోరీగా నిర్వహించుకుంటాం. గుమ్మా శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా దానబోయిన సుబ్బారావు గారిని, దానబోయిన సుబ్బారావు గారు రావాలండి. జత రెడీగా ఉన్నాయి.
తిన్నానన్నా.
ఆ చేతుల మీదుగా
రాలేదన్న బొరెడ్డి కేశవరెడ్డి అన్న జత.
కొత్త యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పదో తారీఖు మద్దిలేటి స్వామిలో ఆడతారు.
మీరు మధ్యలో ఉండండి. గుమ్మా నరసింహారావు గారిని, అదేవిధంగా నాగరాజు గారిని కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మానుకొండ రామిరెడ్డి గారు సోపాడు.
కానీ అవి వచ్చినప్పుడు ఊరికి విధులు కొట్టి ఎన్ని కూపన్ చూసుకోవాలి. వాళ్ళు తిప్పుకునే దాకా ఉండకూడదు.
నో.
దాకా వాళ్ళు సంఖ్యలో వస్తారు లోపలికి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది సంపటం వీరబ్రహ్మనాయుడు గారు.
నా వెయ్యి మంది దూకిండ్రు నాకు తెలుసు కదా.
మూడు వందల ముప్పై మంది ఉన్నారు. చూడు, నీ కాడ అంటారు.
హలో, రెండో రౌండ్ ఆరు వందల. మాకు కరెంటు పోయింది, ఏం చెప్పాలి నీకు? ఏం చెప్పమంటావు? కరెంటు పోయింది, ఏం చేయాలి? జనరేటరా కాపోయా నువ్వు? రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఐదు వేల డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది ఇంచులు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన. ఆహా
నెక్స్ట్ జత అన్న
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పదో జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎనిమిదో జత అన్న డ్రాలో ఎనిమిదో జత అయిపోయాయి. తొమ్మిది కాడే
బాబు రాబోయే జత ప్రమాదం. మీరు కనుక జనాలు ఎక్కువగా గ్రౌండ్ లో ఉంటే తొక్కితే బెదిరితే అవకాశం ఉంది. అది మీరు గ్రౌండ్ లోంచి ఖాళీ చేయాలి. సుమారుగా పద్నాలుగు క్వింటాల నుంచి పదమూడు క్వింటాల లోపు ఉంటుంది బండ బరువు.
ఎనిమిది అంగుళాలు అన్న, ఐదు వేల డెబ్బై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు. బొరెడ్డి జత రాలేదండి, బొరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదు.
హోరాహోరీ పోటీ వెనకమాల ఇప్పుడు వచ్చే జత ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాబు ఈ జత అయిపోయిన వెంటనే ఖాళీ చేయాలి గ్రౌండ్, లేకపోతే ప్రమాదం. వచ్చే జత చాలా ప్రమాదం. డేంజర్. ఆహా ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహా
నా స్కోర్ వచ్చిన జతలు వాటి స్కోర్ కూడా అప్డేట్ అవుతుంది, డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. తిన్నా అన్న.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో
తొమ్మిదో జత.
హలో, అదంతా అన్ని కాపీ అవుతున్నా ఒకటే పరి అది లేకుండా ఒకటి బాగా నీట్గా రాసి పంపి నాకు.
ఏమండి, రాబోయే జత చాలా ఇబ్బంది పెడతాయి.
స్కోర్ అంతా పెట్టినా చూడు, ఎనిమిది జతల కాడికి పెట్టినా,
బెదిరి చాలా పోటీల్లో కొద్దిగా ఇబ్బంది జరిగింది. మీరు సహకరించి గ్రౌండ్ ఖాళీ చేయాలండి జత అయిపోయిన వెంటనే.
అయినా ఫోన్ ఎత్తలే. హలో
ప్రతి జత మీరు ఎంకరేజ్ చేయాలి.
ఆహా, విష్ణుమలకల ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం.
హరి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పది నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏంటిది మీ దాంట్లో
ఆహా,
వచ్చేది వచ్చేది. Thanks అన్నా.
ఓకే. ఏమంటే మీరు అంతా గ్రౌండ్ లో ఉన్న వారంతా కూడా బయటకు వెళ్తేనే తదుపరి జతను పిలవమని చెప్పారు కమిటీ వారు. జత అయిపోయినాక అంతా ఖాళీ చేయాలి. తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏమంటే ఇబ్బంది జరిగింది, అందుకని ఏం లేదు. రాబోయే జత కొద్ది ప్రమాదం.
ఎవరు పిలిచింది మిథునన్నని? అన్నా అన్నా
శుభ్రం చేయాలి కోర్టులో. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ పదవ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ రెడీగా ఉండాలి. ఆ
ప్రసాద్ అన్న. నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత వస్తుందండి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ ఆర్కే బుల్స్ అండి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. హెవీ కాంపిటీషన్ జత సమరసింహ వీరనరసింహ అండి.
ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. ఆ ఆహా కేకలేరా బాబు, రాబోయే జత చాలా డేంజర్. సహకరి ఆ పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
నా ఓబులంపల్లి రావన్నా, ఓబులంపల్లి
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రాలేదన్నా ఇంకా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ జత అండి. వచ్చే జత ఆర్కే బుల్స్ సమరసింహ వీర నరసింహ జతలండి.
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన గ్రామం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. ఎంత కొంచెం కోతకనా. రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆ పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. ఆహా పాసావా, సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా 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 ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఊరు విన్నాను మైక్.
ముప్పై సెకండ్లు. పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయము పూర్తయినది.
తమ్ముడు తమ్ముడు పీ పక్కన బాగా బాగా తోలినాయి.
బాబు ఇంకా ఖాళీ చేయాలా? వచ్చే జత చాలా ఇబ్బంది. రెండు మూడు పోటీల్లో ఇబ్బంది పెట్టి అర్థం చేసుకోవాలి, మీకే ఇబ్బంది.
ఏంటన్నా గారు ఎట్లా ఉన్నా ఆరోగ్యం కదా చెప్పాలా? బాగున్నా.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల పదకొండు అంగుళములు. నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.